ఏదైతే రేపు సంక్రాంతి సెలవులకి విజయవాడ దగ్గర నుంచి ఏది మన ఇక్కడ గుంటూరు నుంచి కాజా టోల్గేట్ పక్కన ఉన్నటువంటి రోడ్డు నుంచి నేరుగా కృష్ణానది మీద కొత్తగా కట్టినటువంటి ఫ్లైఓవర్ మీద నుంచి వంతెన మీద నుంచి అటు గొల్లపూడి వైపుకి వెళ్ళిపోయి గొల్లపూడి నుంచి నేరుగా గన్నవరం దగ్గర రోడ్డు ఎక్కేసేసి కేసరపల్లి దగ్గర అట్టించి వెళ్ళిపోవచ్చు. ఒక రూటు అట్లా చాలా పెద్ద ట్రాఫిక్ డైవర్షన్ ఉంటుంది. ట్రాఫిక్ ఈ కిలోమీటర్ల జర్నీ కూడా తగ్గుతుంది గన్నవరం వెళ్ళాలనుకునే వాళ్ళు, ఏలూరు వెళ్ళే వాళ్ళకి, ఇటు ఏది గుంటూరు వైపు నుంచి చెన్నై వైపు నుంచి వెళ్ళే వాళ్ళకి. అలాగే ఇప్పుడు మరొకటి ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే వచ్చే నెలలో పాక్షికంగా అందుబాటులో రాబోతోంది. 4 వరుసల గ్రీన్ఫీల్డ్ హైవేలో ఖమ్మం జిల్లా పరిధిలో 105 కిలోమీటర్లు, ఏపీలోని ఏలూరు తూర్పుగోదావరి జిల్లాల పరిధిలో 56 కిలోమీటర్లు కలిపి 162 కిలోమీటర్లు ఉంది. ఖమ్మం దగ్గర మున్నేరు వాగు వంతెన, దానికి సమీపంలో రైల్వే లైన్ మీద వంతెన పూర్తి కావాలి.